మూడు విప్లవ పార్టీలు ఐక్య వేదికగా సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీగా అవతరిస్తున్నట్లు ఆ పార్టీ నాయకుడు పోటు రంగారావు తెలిపారు. ఈ సందర్భంగా మార్చి మూడో తేదీన ఖమ్మంలో బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ప్రధానంగా కేంద్రం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాటానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన చెప్పారు. జర్మనీ, నేపాల్ దేశాలతో పాటు దేశంలోని పలు రాష్ట్రాల నుండి మూడు వందల మంది ప్రతినిధులు హాజరవుతున్నట్లు చెప్పారు. సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా ఖమ్మంలో వారు మీడియాకు వివరాలు వెల్లడించారు.
C P I M L Prajapantha, P C C C P I M L, C P I M L revolutionary initiative అనేటువంటి మూడు పార్టీలు ఇంతకుముందే ఠాగూర్ గారు చెప్పినట్టుగా గత పదిహేను నెలలుగా వివిధ రాజకీయ అంశాలు, సిద్ధాంత విషయాల మీద అనేక దఫాలుగా చర్చలు జరిపి ఒక అంగీకారానికి వచ్చి ఒక ఉమ్మడి కార్యక్రమము, నిబంధనావళి, అదేవిధంగా రాజకీయ తీర్మానాన్ని ఆమోదించుకొని వేరువేరు పార్టీలుగా కాకుండా ఒకే పార్టీగా మనం ఉండాలని చెప్పి మూడు పార్టీలు ఒకే పార్టీగా ఏర్పడాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. దానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనేటువంటి పేరుని ఖరారు చేసి ఆ సిపిఐఎంఎల్ మాస్ లైన్ యూనిటీ మహాసభ, ఐక్యతా మహాసభని రెండు వేల ఇరవై నాలుగు మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉద్యమాలకి నిలయంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా కేంద్రంలో జరపాలని చెప్పి నిర్ణయించుకున్నాయి. దీంట్లో ఈ ఈ మహాసభ యొక్క నినాదం భారత కమ్యూనిస్టు విప్లవకారులందరం ఒకటవుదాం అనేది ఒక నినాదం. అదేవిధంగానే దేశంలో అన్ని వ్యవస్థల్ని, అన్ని ప్రజాస్వామిక వ్యవస్థల్ని ధ్వంసం చేస్తూ ఫ్యాసిజాన్ని పరుగులు ఫ్యాసిజానికి పరుగులు తీస్తున్నటువంటి, ఫ్యాసిజాన్ని తీసుకొస్తున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తుల్ని ఓడించండి, ఆ శక్తులకి ఈ దేశ పరిపాలనలో అవకాశం లేకుండా చేయండి, దానికోసం ఐక్య ఉద్యమాన్ని.
Going to hold our uh, unity conference, uh, third, fourth, fifth, uh, and you know that our uh, the ground, the pavilion ground, is uh, it is named after uh, our two comrades. One is uh, Comrade uh, Robi, you know Comrade Robi, he is our leader. Uh, he, he, the United A P, he was the secretary of C P I M and New Democracy. Eh? And another uh, comrade also, Santosh Rana. Santosh Rana was the secretary of P C C C P I M L, General Secretary of C P I M L. He is also leader of the Gopiballavpur Peasant Uprising.
You know the our conference hall. Conference hall also named after Comrade D V K. He is also our secretary of the Prajapantha. Eh? And another was Comrade Bhaskar Nandi. He was also general secretary of the P C C. And the conference, uh, uh, stage we have named after Comrade Sarmistha, or leader of our West Bengal, and, uh, Shivram, leader of our Odisha. So we are expecting that more than sixteen states will participate in the conference, and more or less three hundred delegates will participate in the conference. So after, uh, all these things, a new organization with a new name, C P I M L Mass Line, will work and tirelessly trying to build a united Communist Party, number one, tirelessly trying to build a all India anti-fascist front with an alternate vision. So this is, uh, to say, uh, introductory this.